Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త. సీఎం రేవంత్ రెడ్డి పేదల కంచంలోకి సన్నబియ్యం తీసుకురాబోతున్నాడు. ఇన్ని రోజులు సన్నబియ్యం ఇచ్చారు, కానీ అప్పుడప్పుడు దొడ్డు బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక నుంచి మొత్తానికే సన్న బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేయడం ద్వారా మాత్రమే నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. మీకు కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం గురించి కానీ నా ఛానల్లో అప్డేట్స్ చూడొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. నేడు హుజూర్ నగర్లో సీఎం రేవంత్ చేతుల మీదుగా ప్రారంభించిన పథకం కోటి కోటి కుటుంబాల్లోని 3.10 కోట్ల మందికి కూడా లబ్ధి. పేదలకు రేషన్ కార్డులపై దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇస్తామని రాష్ట్రంలో ప్రధాన పార్టీలన్నీ సంవత్సరాలుగా చెబుతున్నాయి. కానీ గత ఆ అసెంబ్లీల ఎన్నికలు మేనిఫెస్టోలో కీలక హామీలుగా చేర్చాయి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గత ఖరీఫ్లో క్వింటాకు 500 బోనస్గా అదనంగా చెల్లించింది. రైతుల నుంచి 24 లక్షల టన్నుల సన్నవడ్లను సేకరించింది. వాటిని మిల్లింగ్కు చేయగా వచ్చిన బియ్యాన్ని రేషన్ లబ్ధిదారులకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి పంపిణీ చేయబోతుంది. ఏటా 2800 కోట్ల అదనపు భారం ఈ సన్నబియ్యం ప్రారంభించడం వలన. కాకపోతే ప్రతి రేషన్ లబ్ధిదారులకు 6 కిలోల చొప్పున కుటుంబంలో ఎందరు లబ్ధిదారులుంటే అంతమందికి సన్న బియ్యం ప్రయోజనం లభిస్తుంది. జనవరిలో జారీ చేసిన లక్ష పైచీలకు కొత్త కార్డులతో కలిపి ప్రస్తుతం రాష్ట్రంలో 91.19 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వాటిలో నమోదైన లబ్ధిదారుల సంఖ్య దాదాపు 2.82 కోట్లు. అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా దీనిపై మాట్లాడడం జరిగింది. సన్నబియ్యం పంపిణీతో రాష్ట్రంలో నిరుపేదలకు నిజమైన ఆహార భద్రత లభిస్తుందని, దేశంలో ఇంతకు మించిన మంచి పథకం మరొకటి లేదని, నేను 6 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా పనిచేశా. దొడ్డు బియ్యాన్ని 80%కి పైగా లబ్ధిదారులకు తినకపోవడంతో అమూల్యమైన ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇదే విషయాన్ని ఆహార భద్రతపై ఏర్పాటైన పార్లమెంటరీ కమిటీ సమావేశాల్లో వివరించా. అందుకే దీనిపై telangana లోని ప్రజాప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. మనదే దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఉచిత సన్న బియ్యం పంపిణీ లేదు. రేషన్ దుకాణాల్లో త్వరలో నిత్యావసరాలను పంపిణీ చేస్తాం. డీలర్ల కమిషన్ పెంపు యోచన కూడా చేస్తున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలపడం జరిగింది. ఒక పేద కుటుంబంలో నలుగురి కంటే ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున నెలకు 24 కిలోల దొడ్డు బియ్యం వస్తుంది. దాన్ని కిలోకు 10 రూపాయల చొప్పున అమ్మేసిన 50 రూపాయలు. అలాగే 24 కిలోల సన్న బియ్యం కొంటున్నారు. అమ్మిన బియ్యానికి 240 రూపాయలు వస్తే కొన్న బియ్యానికి 1200 ఖర్చు చేయాల్సి వస్తుంది. అంటే ఆ కుటుంబాలపై నెలకి 960 రూపాయలు, అనగా ఏడాదికి 11,520 రూపాయలు భారం పడుతుంది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పైన. ఒక వ్యక్తిపై ఆ భారం 2,880 రూపాయలు. ఇలా రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారుల్లో దాదాపు 80% మంది దొడ్డు బియ్యాన్ని విక్రయించి సన్న బియ్యం కొంటున్నట్లు అధికారుల అంచనా. దీనికోసం ఇతర అవసరాలను, ఇంటి ఖర్చులను తగ్గించుకోవాల్సి వస్తుంది. ఇకపై వారికి ఆ సమస్య తీరనుందని సీఎం రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. ఇకపోతే ఇలాంటి మరిన్ని అవసరమైన విషయాలు, అలాగే telangana రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం గురించి కానీ మీకు కావాల్సిన అప్డేట్స్ మీకు నా ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు చేయవలసింది ఒక్కటే, మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోలు చేయడం జరుగుతుంది. కాకపోతే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మాత్రమే నా అప్డేట్స్ మీకు అందడం జరుగుతుంది. ఇకపోతే ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వార్తలతో నేను మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్, జై telangana.